ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం మే నెల 16వ తేదీ శుక్రవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితమే మారిపోబోతుంది. దీనివల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు మీరు కొంతమేర ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవబోతున్నాయి. అదేవిధంగా మీరు కొంతమేర జాగ్రత్తగా వహించవలసినటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈరోజు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండే ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు అయితే తెలియపరుస్తారండి. అది కూడా ఫోన్ కాల్ ద్వారానే మనకైతే గురువుగారు అయితే జ్యోతిష్యాన్ని తెలియపరుస్తారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం మొదలగు ఇటువంటి ఏ సమస్యలకైనా కానీ దానికి తగినటువంటి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు అయితే చాలా తేలికైనటువంటి పద్ధతిలోనే మనకు తెలియపరుస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి పట్టుదల వీరికి ఉంటుంది. వీరు స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించగలుగుతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు ఎప్పుడూ కూడా పెద్దలను గౌరవిస్తూనే ఉంటారు. అదేవిధంగా వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువనే చెప్పాలి. ఇక ఇప్పుడు మనం ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం, వీరి యొక్క జన్మరాశి ప్రకారం వీరికి గమనించినట్లయితే మిమ్మల్ని వీరు పనిచేసే చోట్ల కానీ లేదంటే మీ యొక్క సీనియర్ల నుండి వచ్చేటువంటి ఒత్తిడి వలన మరియు మీ ఇంట్లో మిమ్మల్ని పట్టించుకోనటువంటి తత్వం వల్ల మీకు కొంత మేర ఒత్తిడి కలిగేటువంటి ప్రభావితం అయితే కాగనుందండి. అది మీకు చిరాకును తెప్పించి మీ యొక్క మూడ్నంతా కూడా డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చును. ఈ రోజున అయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క సంతానం నుండి ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణము అవుతుంది. అదేవిధంగా మీ యొక్క ఖాళీ సమయాలను నిస్వార్థముగా సేవకే అంకితము చేయండి. ఇది మీకు మీ యొక్క కుటుంబానికి అమితమైనటువంటి సుఖ సంతోషాలను కలిగిస్తుంది. అదేవిధంగా మీరు ఈరోజు మీ యొక్క స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం ద్వారా ఈరోజు మీరు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి, హై ప్రొఫెషన్కి తగినటువంటి విధంగా ఈరోజు అయితే మీ యొక్క జీవితంలో మారనుందనే చెప్పాలి. ఇక ఈరోజు మీరు మీ యొక్క మేధస్సుకు పదును అయితే పెడతారు. చదరంగము, గడానుడి ఇటువంటి పజిల్స్ను అయితే ఆడితే మీరు కొంతవరకు మీ యొక్క మనసును అదేవిధంగా మీ యొక్క మైండ్ను రిలాక్స్ అయితే ఖచ్చితంగా చేసుకోగలుగుతారు. అదేవిధంగా కథ, కవిత లేదా భవిష్యత్ ప్రణాళికలను అయితే చేపడతారు. ఇక ఈరోజు అయితే మీ యొక్క తల్లిదండ్రులు మీ యొక్క జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైనటువంటి వస్తువుతో ఆశ్చర్యపరచవచ్చు. ఇది మీ యొక్క వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంపొందిస్తుంది. మీ యొక్క కుటుంబ పరిస్థితులను, మీ యొక్క కుటుంబ ఆనందాన్ని మీరు మీ యొక్క జీవితంలో పెంపొందించుకోవడం కోసం ఓం అనే అక్షరాన్ని 12 సార్లు మీ యొక్క మనసులో నిత్యం కూడా స్మరించుకుంటూ ఉండండి. దాని యొక్క రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా మీరు చవి చూడగలుగుతారు. ఇక మరీ ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క దినఫలితాలను అయితే మనం గమనించినట్లయితే ఒక ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని మార్చబోతుందనే చెప్పాలి. అసలు ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, కొంతమేర మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అసలు ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మీరు ఎక్కువ కాలంగా మీరు ఎదురు చూసేటువంటి ఒక మంచి అవకాశం అనేది అంటే మీకు వృత్తిపరంగా కానీ, అదేవిధంగా మీ యొక్క వ్యాపార పరంగా కానీ, లేదంటే మీరు ఏ విధమైనటువంటి రంగంలో మీరు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో దానికి తగినటువంటి ఒక మంచి అవకాశం అయితే మీకు ఎదురు కాబోతుంది. అసలు మీరు ఏ ఆదాయ పరంగా మీరు అయితే డబ్బును సంపాదించుకుంటూ వస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను మీరు అయితే ఒక ఫోన్ కాల్ రూపంలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోయేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా ఈరోజు దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీరు అయితే కొంతమేర అపరిచిత వ్యక్తుల చేతుల్లో మోసపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు అయితే తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిణామాలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. చాలా కాలంగా మీరు అయితే ఏదైనా సమస్యతో బాధపడుతూ వస్తున్నట్లయితే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం అయితే ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం అయితే మీకు లభించబోతుంది. కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు అయితే విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అనవసరమైనటువంటి వాదనలతో మీ యొక్క కుటుంబ తీవ్రతను, మీ యొక్క కుటుంబ సమస్యలను పెంచుకోకుండా సమస్య తీవ్రతలను తగ్గించుకోవడానికి మీ వంతుగా మీరు అయితే ఖచ్చితమైనటువంటి ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. అప్పుడే మీ యొక్క బంధాలను అయితే మీరు కాపాడుకోగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు బాగా కావలసినటువంటి వారు కానీ, లేదంటే మీకు ఎవరో ఎంతగానో మీ యొక్క దూరపు బంధువులు కానీ, లేదంటే మీ యొక్క దగ్గర బంధువులు కానీ, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ ఎవరితోనైనా చిన్న చిన్న వాగ్వాదాలు జరిగి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకున్నట్లయితే అటువంటి వాటి నుండి అయితే మీరు ఈరోజు మిమ్మల్ని క్షమాపణ కోరడం, లేదంటే మిమ్మల్ని వారే స్వయంగా వచ్చి మీ దగ్గరికి నాదే తప్పు అని ఒప్పుకొని మిమ్మల్ని ఏదైనా సహాయం కోరడం, ఇటువంటి ఏదో ఒక సంఘటన అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అలాగే మీ యొక్క బంధువులతో, మీ యొక్క మిత్రులతో మీరు అయితే సత్సంబంధాలను ఖచ్చితంగా ఏర్పరచుకోగలుగుతారు. అలాగే మీ యొక్క బంధువుల ద్వారా మీకైతే ఒక చక్కని అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క బంధువుల్లో కూడా మీ నుండి వారికి అంటే మీకు ఒక గొప్ప స్థాయి విధంగా, మీకు ఒక మంచి పేరు పొందేటువంటి విధంగా, మీకు మంచి పేరు ప్రఖ్యాతలు పొందే విధంగా మీరు ఊహించినటువంటి ఒక పరిణామం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అలాగే ఈ రోజు దినఫలితాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీకు అయితే ఒక పరిచయం కూడా ఏర్పడనుంది. ఆ వ్యక్తి మీ యొక్క లైఫ్లో ఒక ప్రధాన పాత్రను పోషించేటువంటి అవకాశాలు ముందు ముందు మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు జరిగేటువంటి పరిణామాలు కూడా మీకు ఎదురవబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షలు రాసేటువంటి వారికి అయితే మీకైతే చదువుపై ఆసక్తి అనేది చాలా పెరుగుతుంది అండి. అదేవిధంగా పరీక్షలు రాసి ఉన్నటువంటి వారికి మీ యొక్క ఉపాధ్యాయుల వల్ల కానీ, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల కానీ ఒక చక్కని మోటివేషన్ అయితే మీరు ఖచ్చితంగా అందుకుంటారు. ఈ విధంగా చదువుపై ఆసక్తిని పెంచుకునేటువంటి అవకాశాలు ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితాల్లో కనిపించబోతున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఎంతో సానుకూలమైనటువంటి పరిణామాలు అదే విధంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. ఈ విధంగా కొన్ని సానుకూల, కొన్ని అనుకూల ప్రభావాలు అయితే మీ యొక్క జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయండి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఒక ఫోన్ కాల్ రూపంలో మీ యొక్క జీవితమే మారిపోబోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి మీ యొక్క ప్రతికూలతను మీ యొక్క అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఏ విధంగా మీ యొక్క జీవితం అనేది రేపటి రోజున గడవబోతుంది, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.